MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సీఎం రేవంత్ రెడ్డి మాదిగలకు అన్యాయం చేస్తున్నాడని మందకృష్ణ మాదిగ ఆరోపించారు. మాదిగల తరపున మాట్లాడితే మాలలు తన సీఎం కుర్చీకి ఎసరు పెడతారని ఆయనకు భయం పట్టుకుందని అన్నారు. భట్టి పట్టుబట్టి అనుకున్నది సాధించుకున్నాడు. ఒకవేళ రేవంత్ దిగిపోతే తాను సీఎం అవ్వాలని కాచుకుని కూర్చున్నాడని మందకృష్ణ ఆరోపించారు. నాగర్ కర్నూల్లో సంపత్కు టికెట్ రాకుండా రేవంతే అడ్డుకున్నాడని మందకృష్ణ మాదిగ మీడియా సమావేశంలో అన్నారు.
స్పీకర్ మాల ముప్పై ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీలో సేవ చేసి నా సొంత జిల్లా వాసికి ఎనభై శాతం జిల్లా మాదిగలున్న జిల్లా వాసి అయిన సంపత్ కుమార్కు అవకాశం ఇవ్వకుండా ఇచ్చిందంటే అక్కడ మా గాడ్ ఫాదర్ లేకపోవడం వల్లనే. వీళ్ళ గాడ్ ఫాదర్లు ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉండబడే మల్లికార్జున్ ఖర్గేనే ఎస్సీ మాల కర్ణాటక. మీరు గమనిస్తే కాంగ్రెస్ పార్టీలో జాతీయ అధ్యక్షుడిగా దామోదర్ సంజయ్ కూడా ఉన్నాడు, ముఖ్యమంత్రినే కాదు. కాంగ్రెస్ పార్టీలో జాతీయ అధ్యక్షుడిగా బి శంకరానంద్ ఉన్నాడు, ఆయన కర్ణాటక మాలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మాలే. వాళ్ళకాడ గాడ్ ఫాదర్లు ఉన్నారు. ఇక్కడ జనాభా చూడరు, మా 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 వాళ్ళ సేవలు కూడా చూడరు. నాగర్ కర్నూలులో జనాభా చూస్తే ఎనభై శాతం మాదిగలు. కాంగ్రెస్ పార్టీలో జాతీయ కార్యదర్శిగా వాళ్ళే పెట్టుకుంటారు ఒడిగం చేయించుకోవడానికి. సొంత జిల్లా, కానీ ఆయనకు ప్రాధాన్యత లేదు. ఎందుకంటే ఆయనకు ఇప్పించే పలుకుబడి గల నాయకులు మాకు లేరు కదా ఆడ. మొదటి నుండి చూస్తే అక్కడ ఉన్నది ఇప్పుడు ఇప్పుడు అట్లనే ఉండేది. నంబర్ వన్ అంటే మల్లు అనంతరాములు పిసిసి అధ్యక్షుడయ్యిండు, జి వెంకటస్వామి కూడా పిసిసి అధ్యక్షుడయ్యిండు. మల్లు అనంతరాములు ఎంపీ అవుతాడు, ఆయన కూడా ఎంపీ కేంద్ర మంత్రి అవుతాడు జి వెంకటస్వామి. మల్లు అనంతరం తమ్ములకున్నంత విలువ మాదిగ కులానికే లేదు కదా. మల్లు అనంతరాము తమ్ములకున్నంత విలువ మాదిగ కులానికే లేదు కదా. ఎంత అన్యాయం!
ఓకే, జి వెంకటస్వామి కొడుకులకున్నంత విలువ కాంగ్రెస్ పార్టీలో మాదిగ కులానికే లేదు కదా. ఇప్పుడు చూడండి, పెద్దపల్లిలో పెద్దపల్లిలో కూడా మా జనాభా ఎక్కువనే కదా. పెద్దపల్లిలో కూడా డెబ్బై శాతం ఉంటాం కదా. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోనే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోనే చెన్నూరు వస్తుంది, బెల్లంపల్లి వస్తుంది. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోనే చెన్నూరు వస్తుంది, బెల్లంపల్లి కూడా వస్తుంది, ఎస్సీ రిజర్వేషన్. బెల్లంపల్లి నుంచి వెంకటస్వామి గారు పెద్ద కొడుకే కదా G Vinod M L A. Peddapalli parliament పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న కాడ బెల్లంపల్లిలో జి వినోద్ ఉన్నాడు ఎమ్మెల్యే. జి వినోద్ తమ్ముడు అనబడుతున్నా వివేకు చెన్నూరు నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు. వినోద్ ఎమ్మెల్యే ఉన్నాడు, అదే పరిధిలో వివేక్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఇద్దరు అన్నదమ్ములు, ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు కదా. అక్కడ ఇద్దరు అన్నదమ్ములకు ఆ పార్లమెంట్ పరిధిలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే అదే కుటుంబంలో. మళ్ళా మూడోది గడ్డం వంశీ వివేక్ కొడుకు ఇక్కడ తెచ్చుకోగలిగాడు. ఇది ఎంత అన్యాయం? తెలంగాణలో ఉండబడే మాదిగలు ఆలోచించుకోవాలా. తెలంగాణలో రెడ్ల రాజ్యం నడుస్తుంది లేదా మాలల రాజ్యం నడుస్తుంది?
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.